నాలుగో చిత్రం దాదాపుగా షూటింగ్ పూర్తి కావస్తుంది. మరి దాన్ని అతి త్వరలోనే ఆడియో ఫంక్షన్, అలాగే నెక్స్ట్ మంత్లో సినిమా కూడా ప్లాన్ చేయాలనుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా హీరోగా సందీప్, మరి హీరోయిన్గా Regina, అలాగే అన్నయ్య పాత్రలో జగదేవ్ గారు యాక్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఆయనకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి కొత్త డైరెక్టరు మహేష్ కొత్తగా ఇంట్రడక్షన్ ఇస్తున్నాం. ఈ సినిమా సందీప్ ఇంతకుముందు చేసిన సినిమా అన్ని చిన్న సినిమాలుగా రిలీజ్ అయ్యి ఆ తర్వాత వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఒక మంచి హిట్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి పెద్ద సినిమాగా రిలీజ్ అవబోతుంది. ఇది ఒక మంచి కమర్షియల్ సినిమాగా ఇండస్ట్రీలో ఒక కమర్షియల్ హీరోగా నిలదొక్కునే విధంగా ఈ సినిమా ఉండబోతుంది. ఒక పెద్ద సినిమాగా ఈ సినిమా రాబోతూ ఉంది.
My producer ఈయన కోర్స్ నా ఏజ్ లేకపోతే ఎక్స్పీరియన్స్ కన్సిడర్ చేయకుండా కథను మాత్రమే నమ్మి ఇవాళ ఈ సినిమా చేస్తున్నారండి. The strongest asset of the film is nothing but story అండి, more than any other aspect. అంటే ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఆర్ ఆర్టిస్ట్ మీరు చూస్తున్నారు ఇప్పుడు ఫామ్లో ఉన్న సందీప్ కిషన్, Regina.